Parvatidevi Annapurna అవతారంలో శివుడికి తెలియజేసిన పరబ్రహ్మ సత్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి శివునికి మధ్య ఒక తాత్విక చర్చ జరిగింది. శివుడు ఒక మాట అన్నాడు, ఈ జగత్తు అంతా మాయ, అన్నం జీవనం అన్నీ భ్రమలే. నిజానికి ఈ విశ్వంలో ఆహారం అనేది అసలు అవసరం కానిది. ఆ మాటలకు పార్వతీదేవి చిరునవ్వు నవ్వి, ప్రభు, అన్నమే ప్రాణాల నిలుపుదలకి ఆధారం. అన్నం మాయ కాదు, అది సత్యమే. ఆహారమే జీవనశక్తి. నేనే ఆ శక్తి స్వరూపిణిని అని అంటుంది. ఆ విధంగా వారిద్దరి మధ్య వాదులాట జరిగింది. శివుడు ఎంతకీ తన అభిప్రాయాన్ని మార్చుకోకపోవడంతో పార్వతీదేవి లోకం నుండి అదృశ్యమైంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించారు. వారి కష్టాలను చూడలేని అమ్మవారు కాశీలో అన్నపూర్ణగా ప్రత్యక్షమై అందరి ఆకలిని తీర్చింది. చివరకు అన్నం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్షపాత్ర పట్టుకొని పార్వతీదేవి దగ్గరకు వెళ్లి ఆహారం అడిగాడు. అప్పటి నుండి పార్వతీదేవి కాశీలో కొలువై నేటికి భక్తుల ఆకలిని తీరుస్తుందని భక్తుల విశ్వాసం. ఈ విధంగా కైలాసంలో పార్వతీదేవి పరమశివుడు మధ్య జరిగిన తాత్విక చర్చ చివరకు ఒక పరబ్రహ్మ సత్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఆ పరబ్రహ్మ సత్యం తైత్తిరీయోపనిషత్తులో ఈ విధంగా వర్ణించబడింది. దీని అర్థం ఏంటంటే, నేనే అన్నమును, నేనే అన్నాన్ని భుజించేవాడిని. ఈ సృష్టి అంతా అన్నమే, జీవి కూడా అన్నమే. జీవిగా ఆ అన్నాన్ని భుజించే నేను కూడా అన్నమే. ఈ మంత్రం సృష్టి యొక్క అద్వైత స్థితిని తెలియజేస్తుంది. అన్నపూర్ణ అవతారంలో ప్రత్యక్షమైన అమ్మవారు తెలియజేసిన సత్యం కూడా ఇదే. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని దేవి అపరాజిత స్తోత్రంలో చెప్పబడింది. అంటే ప్రతి జీవిలో అమ్మవారు శక్తి రూపంలో కొలువై ఉంది. ఆ శక్తి నిలుపుదలకు అవసరమైన అన్నస్వరూపం కూడా ఆవిడే అని అన్నపూర్ణాదేవి శివుడికి తెలియజేసింది. అందుకే మన సనాతన ధర్మంలో అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. అన్నమే మానవునిలో శక్తిని కలుగజేసి స్త్రీ పురుషులిద్దరిలో అది ఒక ధాతువుగా మారి కొత్త జీవి జన్మించడానికి కారణమవుతోంది. అన్నం అన్నపూర్ణాదేవి స్వరూపం కాబట్టి ఆ పుట్టిన జీవి కూడా పరబ్రహ్మ స్వరూపమే. ఇది సృష్టి యొక్క అభేద స్థితి. జీవి, ఆహారం, సృష్టికర్త వేరువేరు రూపాలులాగా కనిపించినా కూడా అవన్నీ ఒకే పరబ్రహ్మ పదార్థానికి చెందిన వివిధ రూపాలు. ఇదే అన్నపూర్ణ అవతారంలో పార్వతీదేవి తెలియజేసిన పరబ్రహ్మ సత్యం.